Friends, welcome back to my channel. మా వారు ఊరికి వెళ్ళిండే కదా, సో ఆ టమాటా, గోకరకాయ, వంకాయలు, ముళ్ళు వంకాయలు తెచ్చిండు. ఇంకా సోరకాయ తీసుకొని వచ్చిండు. సో ఈ కచ్చి టమాటాలు ఆల్రెడీ నేను 3 రకాలుగా వండుకున్నా. సో ఇది లాస్ట్ ఇంకో రకం చేసుకుంటున్నాను అనమాట. మీకు కచ్చి టమాటాలో ఎలాంటి రెసిపీ, ఇంకా పచ్చడి కూడా పెడతారంట, ఇలాంటి వీడియోస్ కూడా చూసిన. నేను చూసి చేసిన దాంట్లో మా అమ్మమ్మ చెప్పిందే నాకు నచ్చింది. ఒకటి యూట్యూబ్లో చూసి చేసిన కానీ నాకు అంతకంతే ఓకే ఓకే అనిపించింది. మేబీ ఎక్కువ గ్రైండ్ చేయడం వల్లనో ఏంటో తెలియదు. సో ఇప్పుడైతే ఇది చేసేద్దాము. సో రెసిపీ ఎలా ఉందో చూసేద్దాము.
ఫస్ట్ టైప్ మా అమ్మమ్మ స్టైల్లో టమాటా కారం చేసిన. సెకండ్ అయితే నేను ఫస్ట్ టైం చేసిన టమాటా ఆవకాయ. ఇంకోటి వచ్చేసి స్పైసీగా టమాటా కర్రీ. అండ్ ఇంకోటి మనం కొంచెం మసాలాలు యూజ్ చేసిన టమాటా పచ్చడి. కచ్చి టమాటాలు మా చేనులో పండించినవి, చాలా ఆర్గానిక్ కాబట్టి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా అయింది. అండ్ ఈ విధంగా షేప్స్ కట్ చేసుకుంటున్నా కదా ఒక కర్రీ కోసం, ఇంకొక ఇప్పుడు షేప్ చూపించిన కదా అవైతే ఆవకాయ వేయడానికి అనమాట. సో ఇప్పుడు మొత్తం టమాటాలు నాకు కావాల్సిన విధంగా కట్ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. దాని తర్వాత బ్యాక్ టు బ్యాక్ 4 రెసిపీస్ మీకు కంటిన్యూగా ఈ వీడియోలో ఉన్నాయి. సో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. 4 రకాలు మీకు ఒకే వీడియోలో దొరికేస్తాయి. సో ఈ టమాటా కారం కోసం అయితే ఈ విధంగా ముక్కలు చేసుకున్నాను. ఒక పక్కన పెంక పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఏవైతే ముక్కలు చేసుకున్నామో ఆ టమాటా మెల్లగా ఈ పెంక మీద అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని కంటిన్యూగా ఇలా కలుపుతూ ఉండండి. సో ఒక 5 లేదా 6 పచ్చి మిరపకాయలు తీసుకోండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 4-5 వెల్లుల్లి వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు చక్కగా ఫ్రై అనేది చేసుకోండి. టమాటాలు ఇలా 2 ముక్కలుగా చేసుకుంటే మనకు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం విలేజ్ స్టైల్లో చేస్తున్నాం, అంటే గ్రైండ్ చెయ్యం, ఇక్కడ మొత్తం ఇక్కడే మెత్తబడిపోవాలి. అందుకని చెప్పేసి నేను టమాటాలను చక్కగా ముక్క చేసుకున్నాను. ఇప్పుడు 2 నిమిషాలు ఇలా మూత పెట్టేసి దాని తర్వాత మళ్ళీ తీసి ఇలా మనం స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, న్యాచురల్గా మా అమ్మమ్మ చేసిన విధానం ఎంత బాగుంది కదా. దీనికి ఇంకా గ్రైండ్ చేసేది కూడా ఉండదు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. జొన్న రొట్టె ఈ కారము పెరుగు తింటే అదిరిపోతుంది, లేదంటే వేడి వేడి అన్నము నెయ్యి కారం తిన్నా సూపర్గా ఉంటుంది. దీనికి తాలింపు ఏం అవసరం లేదు, ఇలాగే తింటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది.
దీనికి తాలింపు అవసరం లేదు, ఇంకేం అవసరం లేదు, ఎట్లయినా తినొచ్చు మనము.
జ్వరం వచ్చినప్పుడు, జలుబు వేసినప్పుడు ట్రై చేయండి, నోరంతా రుచి అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం టమాటా ఆవకాయ ఎలా వేసుకోవాలో చూపించేస్తాను.
ఇలా ఏమంటారు, మామిడికాయ ముక్కల్లాగా ఆవకాయ పచ్చడిలాగా పెడతారంట. మరి అది ఒకసారి ట్రై చేద్దామేమో అనుకొని చెప్పేసి దానికోసం ఈ షేప్ కట్ చేస్తున్నా కొంచెమే. If in case మనకు నచ్చకపోతే బాగుండదు కదా, సో అందుకే ట్రై చేస్తున్నా. ఒకవేళ బాగుందంటే నెక్స్ట్ టైం తెస్తే డెఫినెట్గా నేను టమాటాతో ఆవకాయ వేద్దామని డిసైడ్ అయిపోవచ్చు అప్పుడు మనము.
నేను చేసిన ఈ 4 రెసిపీలో ఫస్ట్గా నాకు ఈ ఆవకాయ నచ్చింది. సెకండ్ వచ్చేసి పెంక మీద ఏదైతే ఇందాక కారం నూరామో అది బాగా నచ్చింది అనమాట. సో ఫస్ట్ అయితే అన్ని ముక్కలు చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని సో ఇవి ముక్కలు ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఓవర్ అండ్ ఆల్గా నేను 1.5 స్పూన్ సాల్ట్ అయితే యూజ్ చేశాను. ఇప్పుడు చక్కగా మనం సాల్ట్ అనేది ఈ ముక్కలకి పట్టించాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంత పసుపు వేసుకొని, అండ్ స్పెషల్గా ఆవకాయ వేయడానికి ఒక కారం ఉంటుంది, ఆ కారం ఒక స్పూన్ వేస్తే సరిపోయింది నాకు. ఇప్పుడు 2 చెంచాల నేను ఆవపిండి వేసుకున్నాను. మసాలా మొత్తం ముక్కలకు పట్టించేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మసాలా చక్కగా ముక్కల్ని పట్టాలి కాబట్టి ఇప్పుడు ఒక బట్ట దీనికి కట్టేసి ఒక ప్లేట్ పెట్టి మనం ఓవర్ నైట్ దీన్ని వదిలేసేయాలి. నెక్స్ట్ డే పప్పు కాంబినేషన్తో తిన్నా ఎంత సూపర్గా ఉందో. ఫస్ట్ టైం చేసినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఇంత బాగా చేసినానా అని. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ చూసేద్దాము. రెసిపీ వచ్చేసి టొమాటో స్పైసీ కర్రీ. ఒక 10 పండు మిరపకాయ లేదా పచ్చి మిరపకాయ తీసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి వేసుకొని చక్కగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఫస్ట్ అండ్ థర్డ్ అయితే మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ, అందుకని చెప్పేసి ట్రై చేస్తున్నాను.
చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ముక్కలు చేసుకున్న పచ్చి టమాటాలు ఇందులో కలిపేసుకొని చక్కగా ఫ్రై అవ్వనిద్దాము. ఒక 4 to 5 minutes మూత పెట్టి మగ్గనిద్దాము. చూడండి కలర్ మారింది కదా. సో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని చక్కగా కలిపేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకోండి. మీరు కావాలంటే ఇలాగే డైరెక్ట్గా తినొచ్చు, తాలింపు మళ్ళీ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. బట్ డైరెక్ట్గా ఇలా తిన్నా బాగుంది, లేదంటే కొంచెం పల్సిగా బర్క్ బర్క్గా గ్రైండ్ చేసుకున్నా బాగుంటుంది. బట్ నేనైతే ఇలాగే నార్మల్గా స్మాష్ చేశాను, కీమాలాగా కొట్టేసాను అని చెప్పేసి ఇలాగే తిన్నాను. సో ఈ రెసిపీ కూడా చాలా సూపర్గా ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ చూసేద్దామా. మన ఫోర్త్ రెసిపీ టమాటా పచ్చడి. టమాటాలని అయితే ముక్కలుగా వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని ఇందులోనే వెల్లుల్లి కూడా వేసుకొని చక్కగా వేయించుకున్నాను. ఇందులో పచ్చి టమాటా ముక్కలు యాడ్ చేసేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మన చేతి గుప్పెడంత చింతపండుని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు టమాటాలు మగ్గేంత వరకు మనం మసాలాలు రెడీ చేసుకుందాము. ఒక స్పూన్ అంత నువ్వులు, ఒక స్పూన్ అంత పల్లీలు, 1/4 టీ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూను జీలకర్ర, ఇవన్నీ వేయించి మనం గ్రైండ్ చేసి పౌడర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు చల్లారాక ఒక గ్రైండర్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. అండ్ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఏదైతే గ్రైండ్ చేసిన పొడి ఉందో ఆ పొడి కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఆ లోపు ఈ పోపు అనేది వేసేసుకుందాము. టమాటా ఎక్కువగా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేస్తే వేస్ట్, అది అస్సలు బాగుండదు. బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే నా సినారియోలో ఆ మిస్టేక్ అయింది, అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను. సో ఇలా పోపు వేసుకుంటే అంతే, మన టమాటా పచ్చడి రెడీ. చూసారు కదా మన 4 రెసిపీలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ 4 రెసిపీలు మీకు ఏది నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you so much.